ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేరు మొదటి డీతో ప్రారంభమైతే ధర్మేష్, ధీరజ్, ధర్మేంద్ర, ధరణి ఇలా మీ పేరు ఏమైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ నెల మీకు ఎలా ఉండదు చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు, కేవలం పిలిచే పేరు. ఇంగ్లీష్లో డీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, గమనించండి. మీకు కొన్ని ముఖ్యమైన సూచనలు ఏమిటంటే, ఈ నెలలో సెప్టెంబర్ నెలలో ఏడవ తారీఖు వినాయక చవితి, అలాగే పదకొండవ తారీఖు నుంచి పదహారు రోజులు కూడా సాగేటువంటి మహాలక్ష్మి వ్రతం. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో ఈ గణపతి నవరాత్రులు, అలాగే మహాలక్ష్మి వ్రతం ఇవన్నీ కూడా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి. అలాగే నెలకి రెండు సార్లు నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు జరుగుతున్నాయి. ఈ సెప్టెంబర్ రెండవ తారీఖున ఈ మొదటి పదిహేను రోజులు జరిగే హోమం జరుగుతుంది, సోమవతి అమావాస్య నాడు. జాతకం ఉన్నవాళ్ళు జాతకం లేని ఎవరైనా దాంట్లో పాల్గొనవచ్చు. ఈ రాశి ఫలితాల వీడియోలోనే అయిన తర్వాత కొత్తగా పాల్గొన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వారి కోసం విధి విధానాలను కూడా దాంట్లో చెప్పడం జరుగుతుంది, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. ఈ నెలలో మహాలయ పక్షాలు, పితృదోష పరిహారాలు అనేక ప్రక్రియలు చేసుకోవచ్చు. అన్ని వీడియోలు అందజేస్తాను. గణపతి నవరాత్రులు, మహాలక్ష్మి వ్రతంకి సంబంధించి వీడియోలు త్వరలో అందజేస్తాను, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తెద్దాం. Seven of cups, five of cups. నిర్ణయాలు తీసుకోవడం కొంత సతమతం అవుతూ ఉంటారు. వాస్తవంలో మన శక్తి ఎంత, మనకి ఎంతవరకు మనం చేయగలుగుతాము, ఎంతవరకు మనం చేయలేము. ప్రతి వాళ్ళు కూడా అందని దాన్ని అందుకునే ప్రయత్నం చేయాలనే ప్రయత్నం చేస్తారు, అందరూ తప్పులేదు. వాస్తవాన్ని దూరంగా పోవద్దు. ఏదైనా ఆస్తులు కొనాలన్నా, ఏదైనా ఇల్లు కొనుక్కోవాలనుకున్నారు, టూ బెడ్రూమ్ ఫ్లాట్ కొనుక్కోవాలనుకున్నారు, టూ బెడ్రూమ్ ఫ్లాట్ ఒక అరవై లక్షలు ఉంది, ఇంకొక ఇరవై లక్షలు పెడితే త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చేస్తుంది కదా ఎనభై లక్షలకి అనుకుంటే ఇరవై లక్షలు చిన్న అమౌంట్ కాదు కదా, అది అడ్జస్ట్ అవ్వాలి, అయితే కొనుక్కోవచ్చు. ఇలాగ శక్తికి మించిన పనులు కొన్ని సందర్భాల్లో చేయలేక, టైం స్పెండ్ చేయలేక, దాని గురించి ఆలోచించలేక ఓ తెలియని నిస్సహాయ స్థితి వెనక్కి లాగేవాళ్ళు, ముందుకు తోసేవాళ్ళు, రకరకాల అయోమయ స్థితులు ఎదుర్కొంటూ ఉంటారు. ఫుల్ బిజీ అయిపోతారు, ఖాళీ ఉండదు. మీ పని వేరు చేసుకోవడానికి మీకు ఖాళీ ఉండదు. మీకు అసలు ఏం చేయాలో ఎలా చేయాలో ఆలోచన ముందుకు సాగదు, భారంగా ఉండదు కాలం, ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. మీకు మొదటి వారం అంతా ఎలాంటి స్థితి ఉంటుంది, రెండో వారం నుంచి కొంత క్రమక్రమంగా సర్దుకుంటూ ఉంటారు. అందువల్ల దేనికి తొందర పెట్టుకోవద్దు, వేరే వాళ్ళతో పోల్చుకోవద్దు. వాస్తవంలో మీ శక్తి అంతా దానికి తగినట్టుగానే ఖర్చుల విషయాలు ఆలోచించండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past the world, present Three of pentacles, future, ace of wands. మీ పాస్ట్లో మీకు బాగానే ఉంది, చెప్పుదగిన ఇబ్బందులు ఏం లేవు. చిన్న చిన్న చికాకులు ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా సర్దుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్ళి ఉండే స్థితి. ప్రజెంట్లో మీకు మాట సహకారం, చేత సహకారం, ఆర్థిక సహకారం అన్నీ లభిస్తాయి. మీరు అడగాలి, అడిగితే మీకు అన్ని రకాల సహాయాలు దొరుకుతూ ఉంటాయి, బాగుంటుంది, పర్వాలేదు. ఫ్యూచర్ కార్డు కూడా ఏస్ ఆఫ్ వ్యాండ్స్ జాగ్రత్తగానే ఉంది, జాగ్రత్తగానే ఉంటారు, బాగానే ఉంటుంది, వృద్ధి కలుగుతుంది, పనుల్లో చురుకుదనం ఉంటుంది, అన్ని రకాల విజయం కలుగుతుంది, బాగానే ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? లవర్స్ కుటుంబపరంగా సామాజికంగా టెన్ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా చిన్న చిన్న పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికి వాళ్ళ ఈగో ఉంటుంది, నా మాట నెగ్గాలి అనేటువంటి భావనలో ఉంటూ ఉంటారు. అందువల్ల విభేదించే వాళ్ళు ఉంటారు. చివరిదాకా సపోర్ట్ చేస్తామని చెప్పి సపోర్ట్ చేయని వాళ్ళు ఉంటారు. సపోజ్ భార్య భర్త ఇద్దరు జాబ్ చేస్తున్నారు, ఇల్లు కొనాలనుకున్నారు, భార్య ప్రెగ్నెన్సీ వచ్చింది, నేను జాబ్ మానేస్తున్నాను అంటే ఇప్పుడు ఇద్దరు జీతాల మీద కలిపి ఈఎంఐ పెట్టి ఇల్లు కొనుక్కునే ప్లాన్ అన్నప్పుడు సడన్గా మీ ప్రెగ్నెన్సీ వచ్చింది, లేకపోతే నేను చేయలేను, నేను మానేస్తానంటే భర్త పరిస్థితి ఇల్లు డ్రాప్ అయిపోవాలి. లేదు భర్త నేను ఉద్యోగం కింద వ్యాపారం చేస్తాను, నేను కొన్నాళ్ళు రెస్ట్ తీసుకుంటాను, ఉద్యోగం మానేస్తే ఈవిడ ఇల్లు కొనలేని పరిస్థితి. ఇలాగా కొంత సహాయ నిరాకరణ వీటి మూలంగా కొంత ఇబ్బందులు పడింది. లేదా వేరే ప్లాన్ ఎదిరేసి ఇల్లు కాదు స్థలం కొందామని మిమ్మల్ని సడన్గా మార్చేసి ఈ రకంగా కొంత అన్కంఫర్టబుల్ అట్మాస్ఫియర్ క్రియేట్ అవుతూ ఉంటుంది. ఇదంతా మొదటి వారం ఉంటుంది. సామాజికంగా బాగుంటుంది. కుటుంబ వాతావరణం రెండో వారం నుంచి నెమ్మదిగా సర్దుకుంటుంది, పర్వాలేదు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. కొంత ఒత్తిడి వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉంటారు. ఏం చేయాలి, ఎలా చేయాలి అర్థం కాని స్థితి ఉంటుంది. కొంత చికాకుగా ఉంటుంది. అష్టదిగ్బంధనంలో ఉంటారు. మొదటి వారం అంతా కూడా మీకు ఒత్తిడి ఫేస్ చేస్తూ ఉంటారు. రెండో వారం నుంచి నెమ్మదిగా సర్దుకుంటుంది. మొదటి వారం మాత్రం కొంచెం ఇబ్బందులు కనబడుతున్నాయి అన్ని విషయాలను కూడా. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. ప్రయత్నం చేస్తే జాబ్ దొరుకుతుంది, వేరే ప్లేస్లో ప్లేస్ మారాల్సి వస్తుంది. మీరు ఉద్యోగం నుండి ప్రయత్నం చేస్తున్నా, ఉద్యోగం లేక ప్రయత్నం చేస్తున్నా వేరే ఊర్లో లొకేషన్ చేంజ్ అవకాశం అవకాశం కనబడుతుంది. ఉద్యోగం మారాలనుకునే వాళ్ళకి ఆ రకంగా ప్రయత్నం చేయండి. ఉద్యోగంలో ఉన్నవాళ్ళు ఉద్యోగం పోకుండా కాపాడుకోవాలి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ సోర్డ్స్. కొంత మానసిక ఒత్తిడి ఉంటుంది కొన్ని విషయాల్లో. అన్ని పనులు మీరే చేసుకుంటూ ఉండాలి. ఎలా చేయాలి, ఎలా ప్రారంభం చేయాలి, ఎలా కంక్లూజన్ చివరి ఎలా ముగించుకొని అర్థం కాని అయోమయ స్థితి ఉంటుంది. మానసికంగా ఒత్తిడి ఉంటుంది. ఒంటరి పోరాటం ఎక్కువ చేయాల్సి వస్తూ ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Eight of pentacles. ఆర్థికంగా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. మీకు జనరల్ కార్డు త్రీ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది కదా, ఆర్థికంగా ఆరోగ్యపరంగా సహాయం చేసేవాళ్ళు ఉంటారని చెప్పి అనుకున్నాం కదా. అందువల్ల మీకు కొంచెం ఫైనాన్షియల్గా అది అడ్జస్ట్మెంట్ అవుతూ ఉంటుంది, నడుస్తూ ఉంటుంది. చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. కానీ మీరు దేనికి ఎక్కువగా ఆశించకుండా వాస్తవంలో చేస్తే ఇబ్బందులు ఏమి ఉండవు, లేకపోతే అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? జస్ట్ సేమ్ ఇబ్బంది ఏమి ఉండదు, పర్వాలేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? స్టార్.
మీ పని మీరు చేసుకోండి, పక్క వాళ్ళ పని తలదూర్చొద్దు. ఇదే మీకు ముఖ్యమైనది. మీరు వేరే వాళ్ళ విషయం తలదూరుస్తుంటే వాళ్ళ జోలికి పోవద్దు అని పక్క వాళ్ళు ఎవరు మీకు చెప్తూ ఉంటారు, చెప్తున్నా కానీ మీరు వినరు. అలా కాకుండా మీరు ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి, అదే మీకు ఉత్తమం. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫోర్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏదైనా ఉందా? టూ ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Ten of swords. మగవారు పర్వాలేదు, మీకు మా అవకాశం ఇది వదులుకోకుండా చూసుకోండి. నాకు చాలు అని తృప్తి పడడం అనేటువంటిది ప్రస్తుత కాలంలో కొంత అవివేకం, ఇంకా కావాలి ఎంత ఉన్నా చాలదు. అందులో వచ్చి మంచి అవకాశాలు ఏవి పోగొట్టుకోవద్దు. ముఖ్యంగా ఉద్యోగం చేసేవాళ్ళు, వ్యాపారం చేసేవాళ్ళు ఈ రకమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. మంచి అవకాశం పోగొట్టుకుంటే చింతించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆడవారి కాలం స్తబ్దంగా ఉంటుంది, భారంగా ఉంటుంది. ఏ మూమెంట్ పెద్దగా ఏం ఉండదు. ఏం చేయాలనుకుని ఎలా చేయాలనుకున్నా ముందు వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు, కొంత అయోమయంలో ఉంటారు. మొట్టమొదటి మనం అనుకున్నాం కదా, ఇల్లు విషయంలో మీరు ఏదైనా కొనాలి అనుకుంటే ముందు వెనక అవుతూ ఉంటుందని, అలాంటి స్థితి ఆడవాళ్ళకి కనబడుతుంది. వైవాహిక జీవితంలో చెప్పుకోదగిన సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు. ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ సంతానం విషయంలో కొన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. సంతానం ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం కొంత చికాకులు ఎదుర్కొంటూ ఉంటారు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అది మీ పర్సనల్ లైఫ్కి ఎఫెక్ట్ అవ్వకుండా చూసుకోండి. సంతాన పరంగా కూడా కొంచెం చిక్కులు ఒత్తిళ్ళు కనబడుతున్నాయి, ఇబ్బందులు ఉంటాయి. ఏదో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే ఒకసారి పిల్లల జాతకం చూపించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోండి. విద్యార్థుల పిల్లలు బాగుంటుంది, పర్వాలేదు. పదో తారీఖు తర్వాత మీకు మంచి చేంజెస్ వస్తూ ఉంటాయి. ఈ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఏదైనా కానీ ఏదైనా కానీ చదువు విషయంలో కానీ ఉద్యోగం విషయం కానీ పెళ్లి సంబంధం విషయం అన్నింటిలోనూ కూడా మంచి మార్పులు వస్తూ ఉంటాయి పదో తారీఖు తర్వాత. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? డెవిల్ డెవిల్ కార్డుకి కార్డు తీసుకోవాలి. నైట్ ఆఫ్ కప్స్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? Ace of pentacles. మూడో వారం ఎలా ఉంటుంది? King of pentacles. నాలుగో వారం ఎలా ఉంటుంది? Page of pentacles. మొదటి వారం ఎదురు దెబ్బలు తగిలితే మనం మొదటి నుంచి కూడా మొదటి వారం బాగోదని వస్తుంది, ఇంకా అయిపోయింది అనుకున్నది మొట్టికపడి ఆగిపోతుంది. చెప్పాను కదా ఇల్లు విషయంలో ఎగ్జాంపుల్ చెప్పాను కదా. అలా ఏదైనా ముఖ్యమైన పని ఏదైనా చేయాలి అనుకుంటే సడన్గా హ్యాండ్ ఇచ్చి ఎవరో ఒకళ్ళు మీకు ఇబ్బంది పెట్టేసి మిమ్మల్ని దాన్ని విడ్రా అయిపోయేలా చేస్తారు. రెండు మూడు నాలుగు వారాలు ఆర్థిక విషయాలు చాలా బాగుంటుంది, కార్యసిద్ధి ఉంటుంది. అందరికీ అన్ని రంగాల వారికి కూడా రెండు మూడు నాలుగు వారాలు చాలా బాగుంటుంది. ముఖ్యంగా రెండో వారం నాలుగో వారం ఇంకా అనుకూలంగా ఉంటుంది. మూడో వారం ప్రశాంతమైన జీవితం ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అందరికీ మొదటి వారం ఇబ్బంది కనబడుతుంది. ఏదైనా ఇబ్బంది అంటూ వస్తే, లేకపోతే లేదు. పరిహారం ఏం చేసుకోవాలి? Page of swords. వటుక భైరవుని ఆరాధించండి, వటుక భైరవ కవచం చదువుకోండి. ఓం హ్రీం ఓం వటకాయ ఆపదుద్ధరణాయ కురుకురు వటకాయ ఓం హ్రీం ఓం స్వాహ అనే మంత్రం జపం చేసుకుంటే మీకు బాగుంటుంది. లేదా వటుక భైరవ కవచం చదువుకోండి. ఈ కవచానికి ఉపదేశం అక్కర్లేదు, వటుక భైరవ మంత్రానికి ఉపదేశం ఉండాలి, చేసుకుంటే మంచిది. ఇలా చేయండి. శుభం భూయాత్.